Ojas real estate ఆధ్వర్యంలో ధృతి డెవలపర్స్ ద్వారకా నగర్ మేదరమెట్లకు చెందిన విల్లా ప్రాజెక్టుకు సంబంధించిన నూతన బ్రాంచ్ను ఒంగోలు గుప్తాస్ మిడ్ టౌన్లో ఏర్పాటు చేసి ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారిచే ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు మాట్లాడుతూ, సైకో పాలన నుండి విముక్తి పొందామని, సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు గారి పరిపాలనలో అమరావతి రాజధానిగా కాబోతుండగా భూమి రేట్లు కూడా పెరగనున్నాయని, ఇన్వెస్టర్స్ ముందుకు వచ్చి మన రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలని ధృతి డెవలపర్స్ యాజమాన్యంకు శుభాకాంక్షలు చెప్తూ మరింత అభివృద్ధిలో ముందుకు వెళ్లాలని కోరారు. ధృతి డెవలపర్స్ ప్రొపరేటర్ కలగుంట హేమంత్ గారు మాట్లాడుతూ, ప్రజలకు అందుబాటులో నేషనల్ హైవేకి దగ్గరగా డిటీసీపీ అప్రూవల్తో ఇప్పటికే ముప్పై ఐదు ఫ్లాట్స్ వరకు అమ్ముడుపోయాయని, అమరావతి రాజధానిగా మరింత డెవలప్ అవుతున్న కారణంగా ప్రజలు కొనేందుకు సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ధృతి డెవలపర్స్ ప్రొపరేటర్ కలగుంట హేమంత్ గారు, తృతీయ డెవలపర్స్ ఎండి రమేష్ బాబు గారు మరియు మిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొని ధృతి డెవలపర్స్ యాజమాన్యంకు శుభాకాంక్షలు తెలిపారు.
మేదరమెట్ల జంక్షన్
ఆ, కింద
అవును సార్, అవును సార్. అంతా డెవలప్ చేసి ఫుల్గా మన సార్ ఏంటంటే మొత్తం ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆ, మొత్తం డెవలప్ చేసిన తర్వాత మీకు మార్కెట్.
మన సురేష్, రమేష్ రమేష్ అందరికీ నమస్కారాలు.
సార్ సార్
దారుతి డెవలపర్స్ అని చెప్పేసి మన ఒంగోలులో ఈరోజు ఓపెన్ చేసుకోవటం ఆఫీసు, దానికి మమ్మల్ని కూడా ఆహ్వానించటం చాలా సంతోషం.
ధృతి
వీళ్ళు ఆల్రెడీ మేదరమెట్ల దగ్గర ఒక పెద్ద ప్రాజెక్ట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వన్ ట్వంటీ ఏకర్స్లో అక్కడ లేఅవుట్ చేస్తూ ఉన్నారు. మళ్ళా ఒంగోలులో కూడా రెండు మూడు తీసుకోవాలని వంద ఎకరాలు దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నారు.
వంద ఎకరాలు
ఈవెన్ హైదరాబాద్లో ఇవన్నీ కూడా వీళ్ళంతా ఒక యూనిటీగా ఈ కంపెనీలో చేయటం జరుగుతూ ఉంది. దానికి ఎండీగా మన రమేష్ గారు వీళ్ళందరూ కూడా కలిసి ఈరోజు ఈ ఆఫీస్ కూడా ఇక్కడ ఒంగోలులో పెట్టుకోవటం, ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈ సైకో ప్రభుత్వం పోవటం, మంచి ఆలోచనతోటి సమర్థవంతమైన నాయకుడి పరిపాలనతో ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది.
టీం అంతా పనిచేస్తారు.
ఖచ్చితంగా ఒంగోలులో ఎప్పుడు అదివరకే క్యాపిటల్ కూడా మీకు అందరికి కూడా తెలుసు, అమరావతి కానీ గుంటూరు కానీ ఇవన్నీ కూడా అదివరకు గజం పదిహేను వేలు ఉండేది, ఇవాళ యాభై వేలు పోయింది. ఇవాళ అరవై వేలు యాభై వేలు చెప్పే నాలుగు రెట్లు పెరిగిపోయినాయి. ఇవాళ ఒంగోలులో కూడా అదే పరిస్థితి వస్తుంది. ఎప్పుడు కూడా నేను ముందే చెప్తా ఉన్నా ఉండేవాళ్ళం, డెవలప్మెంట్ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే డెవలప్మెంట్. తప్పకుండా కూడా ఒంగోలులో కూడా ఏ అయితే ఆగిపోయినాయో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. అన్ని ప్రాంతాలు కూడా డెవలప్ అయ్యేటట్టుగా చేస్తాం. కాబట్టి ఇలాంటి వాళ్ళు వ్యాపారస్తులకు కూడా మంచి జరగాలని ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నా. వాళ్ళు మంచి టైంలో ఈరోజు ఈ ఆఫీస్ ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. వాళ్ళకి ఖచ్చితంగా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, నాది పూర్తిగా వాళ్ళ సహకారం ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తా. తప్పకుండా కూడా ఒంగోలులో అన్ని ప్రాంతాలు కూడా మంచి డెవలప్మెంట్ కూడా జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తూ మరోసారి వీళ్ళకంతా కూడా పేరు పేరున నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ధృతి డెవలపర్స్ తరపున మాట్లాడుతున్నాను. మన మేదరమెట్లలో మొత్తం వన్ ట్వంటీ ఎకరాస్ దాకా మా ప్రాజెక్ట్ చేస్తుంది. కొత్త project one twenty acres layout కూడా అప్రూవల్తో వేస్తున్నాము. అందులోనే ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూలు అవన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేయడానికి అంతా కూడా సన్నద్ధం అవుతున్నాం. రేపు శ్రావణ మాసం ఆగస్టులో శంకుస్థాపన ఉంటుంది. ఆల్రెడీ మా ఈ సేల్స్ కూడా స్టార్ట్ అయినాయి. ప్రతిష్టాత్మకంగా మన రాజధానికి ఒక డెబ్బై కిలోమీటర్ల డిస్టెన్స్లో మన ప్రాజెక్ట్ చేయటం ఏంటంటే మధ్యతరగతి వారికి కానీ అందరికి కూడా అందుబాటులో ఉండే విధంగా ప్రైసెస్ కానీ ఇవన్నీ ఉంటాయి. State highway, national highway, green field highway వీటన్నిటిని అనుసంధానం చేసుకొని మన ప్రాజెక్ట్ ఉంటుంది. అలాగే హిల్ స్టేషన్ మీద కూడా ఒక ఫార్టీ ఎకరాస్ హిల్ స్టేషన్ కూడా ఆ జంక్షన్లో ఉంది. దాని మీద కూడా విల్లాస్ ఇవన్నీ వస్తూ ఉన్నాయి. అదేవిధంగా మన ఓజస్ మార్కెటింగ్ హేమంత్ గారు, సార్ మీ బ్రాంచ్ ఆఫీస్ ఒకటి మాకు ఇక్కడ కూడా అందుబాటులో ఉండాలి అన్నందున ఒంగోలులో కూడా ఒక బ్రాంచ్ ఆఫీస్ని ఈరోజు దామచర్ల జనార్దన్ రావు గారి చేతుల మీదుగా ఓపెన్ చేయించడం జరిగింది. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి సపోర్ట్తో మేము ముందు ముందు ఒంగోలులో కూడా ఇంకో హండ్రెడ్ ఎకరాస్ ప్లాన్ చేస్తున్నాము. అది కూడా అతి త్వరలో మీ అందరికీ తెలియజేస్తాం.
మా ధృతి డెవలపర్స్ కంపెనీ నుంచి అలాగే మార్కెటింగ్ బై ఓజోస్ నుంచి ఈరోజు బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా మీరు ఇక్కడ చూసుకుంటా ఉంటే విజయవాడ నుంచి ఒంగోలు దాకా జాతీయ రహదారుల్లో మనకు బెస్ట్ వెంచర్ అంటే మా ధృతి డెవలపర్స్ వారిది. ఆల్రెడీ మేము ఆల్రెడీ ఇది కొని రిజిస్ట్రేషన్ చేసుకొని మా సారు ఎల్పీ నెంబర్కి వెళ్ళిపోయి డిటీసీపీ అప్రూవల్ తీసుకొని ఆల్రెడీ సిమెంట్ రోడ్లు వేసి డెవలప్మెంట్ చేసి ఆల్రెడీ జరగడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి విల్లా ప్రాజెక్ట్ అండి. ఇది హైవే, నేషనల్ హైవే పక్కన అనుకొని ఉంటుంది ఇది. అట్లాగే అక్కడ నుంచి కూతవేటు దూరంలో మనం ఒక డెబ్బై ఎకరాలు హెవీ వెంచర్స్ కూడా ప్లాన్ చేశాము హైవే పక్కనే. ఇది ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా మా వెంచర్లో కడతాం జరుగుతూ ఉంది. ఇక్కడ ఆల్రెడీ గేటెడ్ కమ్యూనిటీకి ఏవైతే ఫెసిలిటీస్ ఉన్నాయో అవన్నీ తీసుకొని కూడా చేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఇక్కడ మీరు చూసుకుంటా ఉంటే హైదరాబాద్ భువనగిరి కానీ వైజాగ్ కానీ తర్వాత వచ్చేసి హీల్ మీద మనం తీసుకుంటున్నాం. మేదరమెట్ట హీల్ మీద కూడా ఒక మెగా వెంచర్ ఫార్టీ ఎకరాస్లో తీసుకొని ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మరికొద్ది రోజుల్లో ఒంగోలులో కూడా ఇదే ధృతి డెవలపర్స్ ఎండి గారు రమేష్ సారు వంద ఒంగోలులో కూడా వంద ఎకరాలు మెగా వెంచర్ కూడా ప్లాన్ చేస్తున్నాము. దయచేసి కస్టమర్ మిత్రులందరూ కూడా మా ధృతి డెవలపర్స్లో ఇన్వెస్ట్ చేసి మీరు నాలుగింతలు ఇన్వెస్ట్ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
నమస్కారాలు. ఈరోజు మనకి చాలా శుభదినము. ఈరోజు మన దామచర్ల జనార్దన్ గారి చేత మన Ojas real estate Dhruti developers వారిచే మన ఇక్కడ ఆఫీస్ ఓపెనింగ్ చేశాము. ముందుల ముందుల మన ఒంగోలులో కూడా మంచి వెయ్యి మంచి ఏరియా వేయాలని చెప్పని మనం ఆశిస్తున్నాము. ఇప్పుడు మేదరమెట్లలో మార్కెట్ జరుగుతూ ఉంది. ఆల్రెడీ కొన్ని ప్లాట్స్ మనం ముప్పై ముప్పై ఐదు ప్లాట్ల దాకా మనం అమ్మున్నాం. ఇప్పుడు ఇంకా అన్నీ ఇంకా ఇప్పుడు ఆల్రెడీ అమరావతి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా బాగా మూవింగ్గా ఉంది. అందరూ కొనవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ముఖ్యంగా మేము నేషనల్ హైవే మరియు స్టేట్ హైవే ఆనుకొని వుడా అప్రూవల్ మరియు రెరా అప్రూవల్ అయినటువంటి ఒక గొప్ప వెంచర్ని మేము అన్ని హంగులతోటి సీసీ రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, ఎవెన్యూ ప్లాంటేషన్ కానీ ఇవన్నీ మేము డెవలప్మెంట్ చేసి మేము మార్కెటింగ్లోకి పెట్టాము. అదేవిధంగా దాన్ని ఆనుకొని ఒక డెబ్బై ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ కూడా ఒకటి స్టార్ట్ చేయబోతున్నాము. అక్కడ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్కి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అనేది కూడా మేము ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అనేది కూడా ఇరవై ఐదు ఇరవై ఆరు అనే ఈ అకాడమిక్ ఇయర్కి అడ్మిషన్లు స్టార్ట్ చేయబోతున్నాము.
ఇంటర్నేషనల్.
కాబట్టి అక్కడ ఎవరైనా కొనాలి అనుకున్న వాళ్ళు, కొనుక్కున్న వాళ్ళకి, మంచి ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి మంచి లాభాలు చేకూరే విధంగా ఆ వెంచర్ డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. అట్లాగే హేమంత్ గారు మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించి మాకు ఒక బ్రాంచ్ ఇవ్వండి సార్ అని చెప్పేసి కంపెనీని కోరినారు. కంపెనీ ఇక్కడ బ్రాంచ్ ఇవ్వటం కూడా మంచి ఆహ్వానం అని చెప్పేసి మేము కో- తెలుపుకుంటూ ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.